చేపనా అక్కడ? పెద్ద పెద్ద ఉన్నట్టున్నాయి కదా అక్కడ.
టుడే సండే, మన చేపలు వేటకు వచ్చాను. ఎప్పట్లాగానే మైదా పిండి, గోధుమ పిండి, బిస్కెట్లు, స్ట్రింగ్ కలిపాను. వెయిటింగ్. చిక్కం అయితే ఆ రోజు అయిపోయిందండి. ఇప్పుడు దీనిలో సంచి తెచ్చుకున్నా, సంచిలో వేసేస్తా. ఇది కాకి పరక అంటారు మా దిక్కు, మీ దిక్కులో రవ్వ అంటారు, యాదో ఒకటి. ఇప్పుడు టైము 2 అవుతుంది. ఈ సంచులు అయితే ఇంకా సంచి తెచ్చుకున్నా, సంచులు వేసి ఈడ నీళ్ళు పెట్టి రాయి పెడతాను. మళ్ళీ అయితే పిండి పెడుతున్నా. ఈ మధ్య ఎయిర్ తగ్గిన కానీ ఉంటే మనకి షికారు పడుతుంది. అప్పుడు ఎయిర్ ఫుల్ ఉన్నప్పుడు లేదండి. అదైతే చికెన్ తెగిపోయింది. వెయిట్ చేద్దాం, ఎన్ని చేపలు పడుతాయో ఏంటో చూద్దాం. తీసి చేప ఉంది. ఈ అమ్మ. దువ్వచ్చా. దారం కొంచెం పెద్దగా అయిందండి, చిక్కు చిక్కు కొడుతుంది. చేప అయితే మళ్ళీ సంచిలో వేసుకుంటాను. లెంత్ ఎక్కువ అయిపోతుంది, ఇంక మీకు డైరెక్ట్ చేపలు పడేటివి చూపిస్తాను. ఇప్పటికైతే రెండో చేప సంచిలో వేసుకుంటున్నాను.
ఫ్రెండ్స్, దారం అయితే కొంచెం ఎక్కువైంది, కట్ చేసుకోవాలి. doobochhalu పడుతున్నాయి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే రవ్వ చేపను కాకి పరుకుని అంటారు దాన్ని, అదొకటి పడింది. అన్నీ doobochhalu పడుతున్నాయి, సంచులు వేసుకుంటున్నా. చికెన్ అయిపోయింది, ఒకటి చికెన్ తెచ్చుకోవాలి. ఎనివే చేపలు అయితే పడుతున్నాయి కానీ కొంచెం టైం అవుతుంది. ఆ టైం అనేది కొంచెం మీకు కట్ చేసి కట్ చేసి చూపిస్తాను, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది. మా అంటే వీడియో ఒక 7-8 నిమిషాల కంటే ఎక్కువ పెట్టాను, ఎందుకంటే కొత్త ఛానల్ కదా. 20 నిమిషాలు 30 నిమిషాలు 2 నిమిషాలు కూడా చూస్తారండి మా ఛానల్ని. ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ఇబ్బంది అయింది, అంతే తేడా. లేకపోతేనంటే ఇలాంటి ఎంటర్టైన్మెంట్ ఓయ్ చాలా ఇస్తుంటుంది. దారం కొంచెం పెద్ద తీసుకొచ్చినాం కాబట్టి చిక్కు చాలా పడుతుంది. రైట్ నో కనిపించునావా. మైదాపిండి అయినందుకు చెయ్యి మనకు బంక బంక అవుతుంది అన్నమాట చెయ్యి, అందుకని నీళ్ళలో కడుక్కుంటాను నేను. మీరు అనుకోవచ్చు ఎందుకు ప్రసాద్ నీళ్ళు వస్తాడు నీళ్ళు అద్దుతాడు అనుకుంటే, ఇది ఎగో చేప వచ్చేసింది మనకి. అమ్మ ఇది 5 ఫీట్ల రాడైనందుకు అల్కాగా అయింది ఫ్రెండ్స్, పెద్ద లాగలేకపోతుంది. మా అంటే హాఫ్ కేజీ కేజీ చేపలు అంతే, 4-5 కేజీలు పోవడానికి అంత లేదు. 5 ఫీట్ల రాడైంది అది. ఈసారి 12 ఫీట్స్ రాడన్నా తీసుకొచ్చుకోవాలి కొత్తది. అట్లాగే బయోకాస్టింగ్ మిషన్ కూడా తెచ్చుకోవాలి, అది పాత మిషన్ పోయింది కదా, ఇబ్బంది అయింది. వీడియో కట్ చేయి. ఫైనలీ బాగా గుచ్చుకున్నది చూసు, దీని మూతి
మెల్ల కింద
చుక్కు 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 మూతి.
లోని కల్లా గుచ్చుకున్నది.
రైట్, చిక్కం అయితే దిగిపోయింది కాబట్టి సంచి తెచ్చుకున్నాం.
దాంట్లో వేసేయ్.
అదైతే ఏమైంది మొత్తం వీడియో అయితే లెంత్ ఏం పెట్టానండి, చిన్ననే పెడతాను. ఎందుకంటే 20 నిమిషాలు 30 నిమిషాలు నీకే మనకు పెద్ద బ్లాగర్స్ ఏం కాదు, ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నా యూట్యూబర్స్. ఓకే, కొంచెం చిక్కు పడింది. చేపలు అయితే చాలా లేట్ అయిన తర్వాతనే పడుతున్నాయి, కానీ ఎగో మళ్ళీ వచ్చినట్టుంది, లేట్ అయిన తర్వాతే పడుతున్నాయి. మీకైతే కట్ చేసి వీడియోలో ఒక 8 నిమిషాలు కానీ 7 నిమిషాలు కానీ కుదురుస్తాను నాకు తెలిసినంత వరకు. 20 నిమిషాలు 30 నిమిషాలు చూపేయడానికి మనం గణేష్ బ్లాగర్లం కాదు, అంత పెద్ద యూట్యూబర్లం కాదు. వచ్చినట్టుందండి. దారం కొంచెం లెంత్ ఎక్కువైంది, చిక్కు చిక్కు పడుతుంది, అయినా పర్లేదు. ఈ పొదల్లో ఉన్నట్టున్నాయి ఇవన్నీ, ఇక్కడ పొద ఉంది కదా, పొదల్లో ఉన్నట్టున్నాయి ఫ్రెండ్స్. మళ్ళీ దూబొచ్చనే చూసుకోవచ్చు, అన్నీ పడుతున్నాయి చేపలు. దారం కొంచెం పెద్దగా అయింది, ఎక్కడెక్కడో చుట్టుకుంటుంది ఇది. ఇంకోటి కాలంబారికి 5 ఫీట్లది పెద్దది ఏంటనన్నా మనం 12 ఫీట్లు అట్లా అంటే ఈడ్చి కొడుతుంటే అనుకో వెనక్కి, ఇంకా మనకి చాలు మనకు వచ్చిన ఆటగాడికి మనం చేపల ఆటగలమా కానీ, కాకపోతే యూట్యూబ్ ఛానల్ కోసం పెట్టాము.
హ్మ్. సంచులై.
ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు ఉన్న చేపలన్నీ పైకి వచ్చి చూపిస్తాను. గాలాలు ఇవన్నీ కాస్త చుట్టుకొని పిండి అయిపోయింది, లేకపోతే పట్టేస్తుంటే అనుకో, కాకపోతే పిండి అయిపోయింది. పన్నకాడి చూపిస్తాం సంచిలో. రైట్.
ఇక్కడ పైకెళ్ళి.
ఓకే ఫ్రెండ్స్, మన చేపలు అయితే ఇక్కడ వస్తున్నాను చూడండి. నేను ఏమంటా
చూ చూపి.
దాదాపు 2 కేజీలు ఉంటావు, 3 ఉంటావు. మరి ఇదైతే కాకి పరక అంటారు, దిక్కురావ అంటారు. ఇవి doobochhalu అన్ని సంచులు వేస్తున్నాను.
ఓకే అండి, మనకైతే ఇన్ని చేపలు పడ్డాయి, 2 kgs ఉంటాయి. ఎన్నైతే పడ్డాయి, ఇంకా పడుతుంటే అనుకో, టైం బాగానే ఉంది. ఇప్పుడు 2:30 3 అవుతుంది. బట్ పిండి తేలేదు, మేము అనుకోలేదు అనమాట. ఆ రోజే గన్ని చేపలు పడ్డాయి, చిన్న చిన్నవి పడ్డాయి, ఏం పడతాయి అనుకున్నాం. ఈరోజు ఇంకా ఏరు తగ్గేసరికి కొంచెం ఒకటే కుంటలాగా ఉంది కదా, అటు చూసుకోవచ్చు మీరు రాళ్ళు. ఆ రాళ్ళు అక్కడ ఇదంతా ఇక్కడ రాళ్ళు ఉన్నందుకు అక్కడ వెళ్ళే చేపలు ఈ కుంటలాగా ఉంది. ఒకసారి అటు తిప్పు కెమెరా, అటు తిప్పు. అక్కడ రాళ్ళు అవన్నీ ఉన్నందుకు కుంటలాగా ఉంది.
అక్కడ మొత్తం
అందుకనే మనకు కొంచెం ఏరు తగ్గినందుకు అప్పటికి కంటే ఇంకా ఏరు చాలా తగ్గింది కాబట్టి కొంచెం నయ్యం. ప్లీజ్ మా ఛానల్ని చూడండి, చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అస్సలు చేసుకోవట్లేదు.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. మాకు రాకపోతే ఇంకా నేర్చుకుంటాం, ఎట్లా పట్టాలనేది మీరు చెప్పండి, సలహాలు ఇవ్వండి, మేము నేర్చుకుంటాం. బాయ్ బాయ్, నమస్తే, ఆదాబర్స్.